ఆపాలి పాలస్తీనాపై ఇజ్రాయెల్ దాడులను, నెలకొల్పాలి పాలస్తీనాలో శాంతిని, నెలకొల్పాలి పాలస్తీనాలో శాంతిని, నెలకొల్పాలి పాలస్తీనాలో శాంతిని, నిలిపివేయాలి భారత్ ప్రభుత్వం ఇజ్రాయెల్కు సైనిక భద్రతా సహకారాన్ని, నిలిపివేయాలి భారత్ ప్రభుత్వం ఇజ్రాయెల్కు సైనిక భద్రతా సహకారాన్ని, వ్యతిరేకించండి పాలస్తీనీయులపై ఇజ్రాయెల్ దాడులను, వ్యతిరేకించండి పాలస్తీనీయులపై ఇజ్రాయెల్ దాడులను. సిపిఎం నెలకొల్పాలి శాంతిని, నెలకొల్పాలి పాలస్తీనాలో. రాష్ట్ర వ్యాప్తంగా గాజాలోని పాలస్తీనాలో ఇజ్రాయెల్ ప్రభుత్వం గత ఇరవై మాసాల నుంచి సాగిస్తున్నటువంటి భీకర ఊచకోతను ఆపాలని, పాలస్తీనా దేశ ప్రజలను వాళ్ళ ప్రాణాలను మానాలను కాపాడాలని సిపిఎం పార్టీగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పాలస్తీనాకు సంఘీభావ దినం ప్రకటించాలని కోరుతూ ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. ప్రధానంగా ఇజ్రాయెల్ పాలస్తీనా ప్రభుత్వం పైన, ఆ దేశం పైన ఇరవై మాసాల నుంచి కొనసాగిస్తున్నటువంటి బాంబుల దాడులతో లేకుంటే రాకెట్ల దాడులతో దాదాపు యాభై ఐదు వేల మంది ప్రజానీకం చనిపోవడం జరిగింది. ఈ మొత్తం ప్రజానీకంలో కూడా అధిక శాతం మహిళలు, చిన్నారులే ఉన్నటువంటి పరిస్థితి. ప్రపంచవ్యాప్తంగా నేనే ఈ ప్రపంచాన్ని శాసిస్తానని చెప్తున్నటువంటి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఆ యుద్ధాన్ని ఆపకపోగా, ఆ యుద్ధంలో మన మారణకాండ సృష్టిస్తున్న ఇజ్రాయెల్ ప్రభుత్వం పైన ఒత్తిడి తేకపోగా మౌనం పాటించేటువంటి.